హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? వీడియోలోకి వెళ్లే ముందు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలాగే ఈ రోజు వీడియో ఏంటంటే మంచిగా gokrupamrutam గురించి. ఇక్కడ ఏంటి మధ్యలో ఇది అనుకుంటున్నారా? చూసారా, ఇది ఉయ్యాలని మా మనవాళ్ళకి ఇలా సెట్ చేస్తాం మేమైతే. ఒక చక్కగా ఒక టైరు, ఓ రెండు తాళ్లు ఉండి ఇలా కట్టేసుకుంటే మంచిగా ఉయ్యాల అయిపోయింది. మీరు షార్ట్ వీడియోస్ లో మీరు చూసే ఉంటారు, మా మనవాళ్ళు చక్కగా వచ్చి దీనిలో చక్కగా హ్యాపీగా ఆడుకోవడం, ఊగడం, కొట్టుకోవడం, మొక్కల మధ్యలో ఇలా ఆడుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంటది కదా మనకి. మనం కూడా ఊగేయచ్చండి, ఏం కాదు. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా gokrupamrutam గురించి అయితే మంచిగా మనం ఒక వీడియో చేశాను. దాన్ని చక్కగా నేను తెచ్చుకోవడము, అది కలపడము, మొక్కలకు వాడుకోవడము, దాని రిజల్ట్ అన్ని చాలా చక్కగా మాట్లాడుకున్నాం మనం. అయితే దాన్ని నేను ఎప్పటికప్పుడు దాన్ని అయిపోతుంటే మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవడం అదంతా కూడా మా ప్రాసెస్ అవుతుంది కదా. కాకపోతే ఒక చిన్న పొరపాటు అయితే నేను చేశానండి. నాకు జరిగిన పొరపాటు మీరు చేయకూడదు. అది ఒక వాల్యుబుల్ గో కృపామృతము అనేసి అంటే అది గుహాధారితంగా వచ్చిందనమాట. అది చాలా వాల్యుబుల్, మనకు మార్కెట్ లో దొరకని ఐటము. దాన్ని ఎంత బాగా సేవ్ చేసుకోవాలో, దాన్ని నష్టపోకూడదు. మళ్ళీ నేను చాలా మందికి ఇచ్చానండి ఈ గోకృపామృతాన్ని. ఏంటంటే మనం చాలా మందికి ఇవ్వడం జరిగిందండి. విజయనగరంలో నా హరివిజ గ్రూప్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది ఎలా చేసుకోవాలంటో చేసుకుని వాడుకుంటున్నారు. అలాగే వైజాగ్ కొంతమంది ఫ్రెండ్స్ కి అలాగే ఇవ్వడం జరిగింది అనమాట. అయితే ఏంటంటే ఇచ్చాను, నేను చేసే విధానం కూడా చూశారు కదా. ఒక చిన్న పొరపాటు అయితే జరిగింది. ఏంటనేసి అంటే మనం ఒక డ్రమ్ముకి gokrupamrutam తయారు చేసేసుకుంటున్నాం. చేసుకుని దాన్ని 7 రోజుల తర్వాత మంచిగా ఫెర్మెంటేషన్ అయిన తర్వాత మొక్కలకి వేసుకుంటున్నాం. దాన్ని తగిన రేషియోలో మళ్ళీ వాటర్ కలిపి మొక్కలకి వేసేసుకుని అడుగును కొంచెం ఉంచేసుకుంటున్నాం. ఉంచేసి నేను ఏం చేస్తున్నాను అనేసి అంటే అడుగు ఉండిపోతుంది కదా, మళ్ళీ అందులో బెల్లము, మళ్ళీ దేశీయ ఆవు పాలు మజ్జిగ వేసి మళ్ళీ మనం 200 లీటర్ల వాటర్ పట్టేసి తయారు చేసేసుకుని ఉంచుకొని మళ్ళీ 7 రోజుల తర్వాత మళ్ళీ వాడుకోవడానికి ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. నిత్యం ఇదంతా జరుగుతుంది. అయితే అలాగా మనం వాడేసిన వెంటనే అడుగును కొంచెం ఉంచుకొని మళ్ళీ దానికి బెల్లము మజ్జిగ వేసి తయారు చేస్తే మంచిగానే ఉందండి. అయితే ఈ మధ్య ఏమైంది, నాకు ఎక్కువ ద్రావణాలు, ఫెర్మెంటేషన్ జ్యూస్లు ఈ మధ్య మీరు చూసారు కదా, OWDC fermentation చేసిన జ్యూస్లు అన్ని కూడా ఆకుకూరలు కూడా కొన్ని ఫెర్మెంటేషన్ చేశాను. ఇవన్నీ వారం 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 ఇస్తూ ఉండేసరికి ఈ gokrupamrutam లాస్ట్ నా డ్రమ్ములు అడుగును ఉండిపోయింది, పాడైపోయింది అనమాట. అంటే దానికి వెంటనే మనం కలపలేదు కదంటే ఎన్నాళ్ళైనా అలా నిలవ ఉంటుందిలే అనుకున్నాను, నాకు తెలియక. అలా అనుకుని నేను ఏం చేశానంటే దాన్ని ఉంచేసాను. ఉంచేసేసరికి అదేమైందంటే కొన్ని రోజులకి దాన్ని ఇంకా కలపలేదు కూడా, నేను మర్చిపోయి పనిలో పడి తర్వాత ఈ లిక్విడ్లన్నీ వేసుకుంటూ ఆ డ్రమ్ముని అలా వదిలేశాను. వదిలేసేసరికి అది శుభ్రంగా అడుగు బ్లాక్ అయిపోయిందండి. అసలు నాకు గుండె ఆడినంత పని అయిపోయింది. అమ్మో gokrupamrutam అంటే ఎంత వాల్యుబుల్ ఐటమ్, దీన్ని ఇలా చేసుకున్నాను ఏంటి అని. కాకపోతే మనం చేసిన సర్వీస్ వల్ల అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తాం కదండి చక్కగాను. వారి దగ్గర మళ్ళీ నేను తెచ్చుకోవడానికి చక్కగా నేను దాచుకునే ఒక బ్యాంక్ లాగా దాచుకున్నట్టు అయింది అనమాట. అందుకే మన దగ్గర ఉన్నది ఎవరికైనా ఇస్తూ ఉంటే మన దగ్గర పోయినప్పుడు దాన్ని కోల్పోయినప్పుడు మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది అనమాట. అలా నేను ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ 1 లీటర్ తెచ్చుకున్నాను నేను.
నేను 1 లీటర్ అందరికి ఎలా ఇచ్చాను, నేను ఇప్పుడు నేను ఇచ్చి తయారు చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి 1 లీటర్ తెచ్చుకొని మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను. అందుకని నేను చేసిన పొరపాటు మీరు ఎప్పుడు చేయకండి అనేది. అంటే పొరపాటు చేయొద్దు అంటే ఏం చెయ్యాలి అని అనేసి అంటే, మీరు ఇప్పుడు లాస్ట్ వాడేస్తామండి. వాడేసిన తర్వాత అడుగు ఉండిపోతుంది, ఇక్కడ వరకు అడుగు ఉండిపోతుంది కదా. ఉండిపోయినప్పుడు వెంటనే కలపగలిగితే మళ్ళీ కొంచెం మజ్జిగను మళ్ళీ బెల్లం వేసి కలిపేయండి. లేదు కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని ఈ మధ్యలో ఇంక వేరే లిక్విడ్స్ ఏమైనా ఉన్నాయి అవి వేస్తాను అనుకుంటే మాత్రం ఒక బాటిల్ తీసి ముందు పక్కన పెట్టేసుకోండి. ఇది రెడీ అయిపోతుంది కదా, రెడీ అయిపోతుంది కదా, మనం అన్ని తయారు చేసిన తర్వాత రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన 7 రోజుల తర్వాత మంచిగా ఫెర్మెంటేషన్ మంచి స్మెల్ మనకు తెలుసుకుని చిన్న పులుపు వాసన వస్తుంది అనమాట. ఆ వాసన వస్తే చక్కగా ఒక బాటిల్ వేసి పక్కన పెట్టుకుంటే ఈ డ్రమ్లో పాడైపోయినా మనం ఏది పడితే అది ముంచేసినా తడి తగిలిన ఏం చేసినా పాడైపోయినా మన బెంగ ఉండదు. మళ్ళీ కొత్తగా ఫ్రెష్ గా దాంతో మనం చేసుకోవచ్చు. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే అడుగున ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుంటూ ఉన్నాం కదా అని నేను వదిలేసాను. ఎక్కువ రోజులు వదిలేయడం వల్ల అందులో బ్యాక్టీరియా అయితే చనిపోయిందంటే బ్లాక్ గా స్మెల్ కూడా వచ్చేసింది, చాలా బాధేసింది. ఇప్పుడు మళ్ళీ నేను తెచ్చుకున్నాను ఒక బాటిల్ అయితే మాత్రం మేము ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తీసుకొచ్చాను. ఇదిగోండి ఒక బాటిల్ తెచ్చుకున్నాను. ఇప్పుడు దీనిలోనైతే నీళ్లు పడుతున్నాను. ఇదిగోండి పైప్ పెట్టాను, నీళ్లు పడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్ గా అయితే తయారు చేసుకుంటున్నాను. దయచేసి నేను చేసిన పొరపాటు అయితే మీరు చేయకండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఏంటంటే నేను 200 లీటర్లు అంటే ఒక 150 పడుతుంది ఈ డ్రమ్ము. ఈ 150కి కూడా చిన్న పులివాసన వచ్చి బాగుంటుందండి. ఒక్క లీటర్ 200 లీటర్లు తయారు చేస్తుందంటే ఈ బ్యాక్టీరియా ఎంత డెవలప్ అవుతుందో చూడండి. డెవలప్ అవడానికి మనం ఇచ్చేదంతా కూడా ఇదిగోండి, మనం ఇప్పుడు 1 లీటరు gokrupamrutam వేసాను ఈ నీటిలో. అలాగే 2 లీటర్ల మజ్జిగ, 2 లీటర్ల మజ్జిగ అంటే 1 లీటర్ పాలు తీసుకొచ్చానండి, దేశీయ ఆవు పాలు. ఇదిగోండి దేశీయ ఆవు పాలు తీసుకొచ్చాము. తీసుకొచ్చి తోడు మరగపెట్టి చక్కగా తోడు పెట్టి మరొక లీటర్ నీళ్ళు వేస్తే చక్కగా 2 లీటర్లు అయింది. దీన్ని కూడా ఈ విధంగా వేసేస్తున్నాం మనం. ఈ విధంగా నీళ్ళల్లో వేసేస్తున్నాం. అది మజ్జిగ కూడానండి మనం కవ్వంతోనే చెయ్యాలండి, మిక్సీలో వేయకూడదు. అంటే కొంచెం హీట్ వస్తుంది కదా మిక్సీలోనే, హీట్కి మళ్ళీ ఇందులో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది. ఫ్రెష్ పెరుగు అయి ఉండాలి, పులిసిన పెరుగు కాదు. మరి ఇప్పుడు పుల్ల మజ్జిగ అలవాటు కదా మనకు, మొక్కలకి వేయడం పుల్ల మజ్జిగ కాదు, ఫ్రెష్ పెరుగు అనమాట. రాత్రి తోడేసింది ఉదయం వాడుకోవడమే అనమాట. ఉదయం కానీ సాయంత్రం కానీ పులక ముందే వాడేసుకుంటాము. అలాగే ఫ్రెష్ పెరుగు, అలాగే 2 కేజీలు ఆర్గానిక్ బెల్లం. ఆర్గానిక్ బెల్లం అయితే చాలా మంచిది, మీ దగ్గర లేకపోతే మామూలు బెల్లం అయితే తప్పదు కదా. చక్కగా మాకైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం దొరుకుతుందండి. నాకు మేళాలు మాకు ప్రతి సోమవారం కూడా చక్కగా మాకు ఆర్గానిక్ బెల్లం దొరుకుతుంది. ఇది తీసుకు 2 కేజీలు బెల్లం, 2 లీటర్ల మజ్జిగ, 2 కేజీల బెల్లం, ఈ డ్రమ్ముతో వాటరు. దీన్ని ఇప్పుడు చక్కగా మనం అయితే మాత్రం మంచిగా కలపాలి.
కలిపి దీని డ్రమ్ములో నీళ్ళు అయితే పడతానండి. ఇప్పుడు ఈ రోజు కలపడమే కాదు, దీన్ని చక్కగాను ఈ డ్రమ్ములో నీరు పట్టిన తర్వాత ఉదయం సాయంత్రం కూడా కలపాలండి. ఉదయం సాయంత్రం అనేసి అంటే ఉదయం సూర్యోదయం సూర్యాస్తమయం అయితే ఇంకా మంచిగా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, చాలా మంచిది కూడాను. అలాగే లేదంటే కంపల్సరీగా మీకు వీలు కాలేదు, 2 పూటలు పైకి వచ్చి నాకు అవ్వదండి అనుకున్నారంటే మాత్రం ఒక్క పూటైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఒకే సవ్య దిశలో, అంటే ఇలా పడితే అలా కాకుండా ఇలాగ ఇలా అనమాట, ఒక సవ్య దిశలో ఒకే వైపు ఇలాగా కలపడమే. ఒక 5 నిమిషాలు కలిపేసరికి మంచిగా కిందకి పైకి కిందకి పైకి అది స్ప్రెడ్ అయ్యి మంచిగా దాని కింద ఉన్న బ్యాక్టీరియా పైకి కూడా వచ్చి ఆక్సిజన్ అందుతుంది అనమాట. అలా కలపకుండా అలా వదిలేసి గుడ్డ కట్టేస్తాం ఒకటి కదా, గుడ్డ కట్టకపోతే ఏమవుతుంది, ఇందులో అన్ని పడిపోతూ ఉంటాయి అనమాట. ఉడతలు తొండలు అని పరిగెట్టడము చెదకు అన్ని పడిపోతుంటాయి. ఇందులో కంపల్సరీ గుడ్డ కట్టాలి. మూత అయితే పెట్టకూడదండి, టైట్ గా బిగించిన డ్రమ్ము మూత అయితే పెట్టకూడదు. ఇదిగోండి ఇలాగా గుడ్డ కట్టాలన్నమాట. దీనికి ఎప్పుడు మా డ్రమ్ముల కన్నా ఇలాగే కట్టేసి ఉంటాయి కదా, ఇలా కాటన్ గుడ్డ కట్టేస్తే దీనికి మంచిగా ఎయిర్ పాస్ అవుద్ది. ఈ విధంగా ఇప్పుడు దీన్ని తయారు చేసేస్తున్నాను. తయారు చేసిన తర్వాత గుడ్డ కట్టేస్తాను. కట్టేసిన తర్వాత 7 రోజులకి, అంటే ఇవాళ ఏం వారం, చక్కగా ఈ రోజు కలుపుకుంది మంగళవారం, మళ్ళీ మంగళవారం దాన్ని వేసేసుకోవచ్చు అనమాట. వేసేసుకోవాలనుకునేటప్పుడు మళ్ళీ మంగళవారం ఏం చేయాలి, మనం ఒక బాటిల్ తీసి పక్కన పెట్టుకొని, దెబ్బతిని ఉన్నాను కదా, ఒక బాటిల్ తీసి పక్కన పెట్టుకొని అప్పుడు నేను దీన్ని మళ్ళీ ఇచ్చుకోవాలి మొక్కలకి. ఈ విధంగా మనం గోకృపామృతాన్ని అయితే సేవ్ చేసుకోవాలండి. లేకపోతే మాత్రం దెబ్బ అయిపోతాం. నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. నేను ఏంటంటే ఎప్పటికప్పుడు నాకు అంటే నేను 4 సార్లు అలా చేశాను, అడుగు నుండిపోయింది. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అని బోరు కొట్టకుండా మరి తప్పదు మరి, ఎందుకంటే కొన్ని విషయాలు మనకి తప్పు జరిగినప్పుడు తప్పు మళ్ళీ మళ్ళీ జరగకూడదని చెప్తున్నాను. ఎప్పుడు కూడా అడుగు నుంచేస్తున్నాను కదా, మళ్ళీ వేసేస్తున్నాను కదా అంటే అది నేను వాడేసిన వెంటనే వేసేయడం వల్ల బాగానే మంచిగా ఉంది. మధ్యలో గ్యాప్ ఎక్కువ గ్యాప్ ఇచ్చేసరికి అది పాడైపోయింది. కాబట్టి మీరు మన గ్యాప్ ఇచ్చినా ఇవ్వకపోయినా మన అందులో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మీరు రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఒక బాటిల్ మాత్రం తీసి పక్కన పెట్టుకుని చక్కగా వాడుకోండి. జీవితాంతం gokrupamrutam మన ఇంట్లో మన గోవు ఆధారితంగా మనం ఉంచుకున్నట్టు, గోవును ఉంచుకున్నట్టే అనమాట. గోవు రోజు పాలు తీసుకుంటాం కదా, అలాగే రోజు మనం దీన్ని వాడుకున్నట్టే అనమాట. ఇది చెయ్యండి. అలాగే ఇదండి gokrupamrutam గురించి అయితే వీడియో అయితే మాత్రం నేను చేసిన పొరపాటు మీరు చేయకండి, చక్కగా దాన్ని సేవ్ చేసుకోండి. ఇది నా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇదే క్రమ పద్ధతిలో మీరు పాటించండి చక్కగాను. చాలా మందికి ఇచ్చాను, వాళ్ళందరూ మళ్ళీ నేను అప్పుడు చెప్పాను డ్రమ్ములు అడుగు నుంచేసి మళ్ళీ కలిపేసుకోండి అని. వాళ్ళు నాలా గ్యాప్ వచ్చేస్తే మళ్ళీ పాపం వాళ్ళకి ఏమైపోతుందని ఆ భయంతో మళ్ళీ ఈ వీడియో gokrupamrutam గురించి చేయడం జరిగింది. అయితే ఈ వీడియో అయితే బాగా అయిపోయిందండి. మేఘాలు అయితే వేస్తున్నాయి, సాయంత్రం అవుతుంది. మనకి మచిలీపట్నం నుంచి ఒక మంచి గార్డెనర్ అయితే మన గార్డెన్ కి వస్తానని అనేది అయితే ఇన్ఫార్మ్ చేశారు. చక్కగా ఆహ్వానించారు, తప్పకుండా రండి అనేసి రాబోతున్నారు. వస్తారు, వారితోని మనం ఒకసారి ముచ్చటించి మన గార్డెన్ చూపించి హార్వెస్ట్ కూడా చేద్దాం అండి. హార్వెస్ట్ లేకుండా ఏ వీడియో కూడా ఉండదు కదా. ఈ రోజు హార్వెస్ట్ కూడా ఉందండి. ఏంటనేది మన వచ్చిన మన గెస్ట్ మన గార్డెనర్ వస్తున్నారు, గెస్ట్ ఆవిడే హార్వెస్ట్ చేస్తారు. ఈలోగా డ్రమ్ము నిండుతూ ఉంటది వారు వచ్చేలాగా.
ఇక్కడైతే చక్కగా వాటర్ అయితే పట్టానండి. పట్టేసి ఈ విధంగా మొత్తం తిప్పేస్తున్నాను. ఎందుకంటే మరీ ఫుల్గా పట్టలేదు, రేపు కొంచెం పడతానమాట. బెల్లం కలరు కొంచెం ఎర్రగా వచ్చింది. ఇది తయారయ్యేసరికి మా కొంచెం గోధుమ కలర్లోకి వస్తుందండి. తయారైన తర్వాత కూడా మీకు చూపిస్తాను, చూపించి మళ్ళీ మొక్కలకి వేయడం కూడా చూపిస్తాను. ఇప్పుడు దీనికైతే చక్కగా అలా మధ్యలో కర్ర ఇలా అడ్డు పెట్టేసి చుట్టూ ఇలా కాటన్ గుడ్డ కట్టేసామంటే ఇందులో ఏం పడకుండా ఉంటుంది, గాలి ఆడుతుంది కూడా, ఆక్సిజన్ అందుతుంది లిక్విడ్కి. ఇదండి మనకి గెస్ట్ అయితే రెడీగా ఉన్నారు. ఒకసారి గెస్ట్ని కూడా మనం కలిసేద్దాం, ఇన్వైట్ చేద్దాం, వారి నుంచి కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. రోజు మన గార్డెన్ లో నేను ఒక్కదాన్ని హాయ్ అండి నమస్తే ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు కబుర్లు చెప్పుకుంటాం కదా. ఈ రోజు పక్కన మనకు ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. ఈ వర్షంలో తడిచిపోయి ఉన్నాం ఇద్దరం కూడాను. చూడండి అక్క వచ్చారనమాట. మచిలీపట్నం అండి, మంచి గార్డెనరు. గార్డెనరే కాదండి, మంచి యూట్యూబర్ కూడా. యూట్యూబ్ లో ఏంటి అనుకుంటున్నారు అక్క, యూట్యూబ్ లో ఏంటంటే నాలాగా మొక్కలు కాదండి, ఒక మంచి విషయాలు అంటే మనకి కొన్ని అయితే కొన్ని కొన్ని జీవిత సత్యాలు చెప్తారండి. ఆవిడ ఛానల్లోని మీరు, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను మీకు, ఒకసారి అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అక్క అయితే మాత్రం మన గార్డెన్ కి అయితే వచ్చారు, మన గార్డెన్ చూడాలని. అక్కకైతే మొత్తం చూపించానండి గార్డెన్ అంతా కూడా. అది కూడా మీకు చూపిస్తే బోర్ అయిపోతుంది, మన గార్డెన్ మీరు డైలీ చూస్తున్నారు కదా. అందుకు ఒకసారి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని అక్క మనం మన గార్డెన్ గురించి ఏం చూసారు ఏంటని ఒకసారి అక్క మాట్లాడిద్దాం రండి. ఇంకా హార్వెస్ట్ కూడా ఉందండి, హార్వెస్ట్ కూడా చూద్దాం. అక్క హార్వెస్ట్ చేస్తారు ఈ రోజు. అక్క మా కృష్ణయ్య, మా బృందావనం అంటే, బృందావనం అంటే అది ఒక రకమైన ఫీల్ అక్క. అసలు తోటకి మన మొక్కలు అనే అనేది కృష్ణయ్య బృందావనం అంటే అది అసలు ఒక సంతోషం అనమాట అది.
ఉమ్.
అందుకు రోజు మాకు ఇక్కడికి దండం పెట్టుకోవడం, ఆ పూలన్నీ మొక్కలు ఆయన అని పోయి నేను అసలు పూలు ఎప్పుడు కూడాను ఇలా ఉంటది, కొయ్యం ఏమి కొయ్యం.
ఇక్కడ ఏం కొయ్యరు. నా పేరు భాగ్యవతి అండి. నాకు కూడా ఛానల్ ఉంది. అంటే ఆదిలక్ష్మి నాకు ఛానల్ ద్వారానే పరిచయం. తర్వాత హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ లో కూడా మేము ఉన్నాము. ఎందుకన్నా తనకు ఫోన్ చేయాలనిపించే ఓ రోజు నేను ఫోన్ చేస్తే మాట్లాడతారా, ఎందుకు ఇంత ఛానల్ ఉంది, ఇంత గార్డెన్, ఎందుకంటే నేను వీడియోలు చూస్తున్నానండి. చూస్తూ చూస్తూ హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ లో నంబర్ చూసి మనం ఫోన్ చేస్తాం మాట్లాడతారా, ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ చేశానండి. ఈ రోజు మేము ఇద్దరం సిస్టర్స్ అయిపోయాము. మీరే అర్థం చేసుకోండి, ఇంకా నేను చెప్పక్కర్లేదు. నాకైతే ఒక మంచి తోట, బృందావనం చూడగానే బృందావనం అనిపించిందండి నాకు. ఎందుకంటే ఈ కృష్ణయ్య, ఈ అరేంజ్మెంట్ ఇదంతా, ఇవన్నీ మనం ఈ చామంతులు అవి పూసినప్పుడు మనం చూసామండి, వీడియోస్ లో చూస్తున్నాం కదా. అలా అసలు ఎంత బాగుందంటే అండి, అసలు ఒక్క మొక్క చూపిస్తూ నాకు చెప్పారండి, నాకు చాలా ఆనందం అవుతుంది. ఒక పువ్వు గాని, ఒక పండు గాని, ఒక కాయగూర గాని కొనకుండా అన్ని గార్డెన్ లో పండిస్తున్నారండి. అసలు ఎంత బాగుందండి, బూడిద గుమ్మడికాయలండి, అవి కూడా పండించేస్తున్నారు ఇక్కడ. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే క్యాబేజీలు అవి కూడా గబుక్కుని పండవంటారండి చాలా మంది గార్డెనర్స్. అటువంటిది అవి కూడా ఉన్నాయండి. డ్రాగన్ కూడా ఫ్లవరింగ్ వచ్చింది ఇలా అన్నమాట. ఆగాకర కూడా రేరండి. చాలా మంది మేలు ఫిమేలు పెడదాము అయినా కాయవు అని అంటూ ఉంటారు. అటువంటివి కూడా పండిస్తున్నారండి. తర్వాత ముసుగు వంకాయ అని నేను ఈ గార్డెన్ లోనే చూశానండి. తర్వాత చక్రవర్తి ఆకుకూర, నాకు ఇలా తెలియనివన్నీ కూడా ఇక్కడ గార్డెన్ లో చూసానండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు వర్షం పడుతుందండి, వర్షం పడ్డా లెక్క చేయలేదు, ఎందుకంటే నేను లక్ష్మిని చూడాలి, వాళ్ళ గార్డెన్ చూడాలి అని ఆనందం అండి నాకు, అందుకనే వచ్చాను.
వచ్చినందుకు అక్క చూసారా వరుణుడు మనకు సహకరించారు. అసలు ఈ రోజు వీడియో చేస్తాము గార్డెన్ లోకి వస్తాము అనుకోలేదు.
నిజంగానే
అయితే ఫోన్ లో మన ఇద్దరం కలుస్తున్నాం కదా అయినా వస్తాను అన్నారు.
అంతే.
అయితే వచ్చిన తర్వాత వర్షం ఆగిందండి. చిన్న చినుకులే పడుతూ పడుతూ మేము చక్కగా గార్డెన్ అంతా తిరిగాము. ఇలా మాట్లాడుతూ ఉంటారు చక్కగా వర్షం ఆగి వరుణ్ దేవుడు కూడా మన ప్రకృతి అమ్మకి మన ప్రకృతి మనకి ఎలాగ మనం సహకరిస్తుందో వానదేవుడితో మనం సహకరించినట్టుగా అయ్యింది ఈ రోజైతే మాత్రం.
నిజంగా అండి.
మీరు మనం అనుకున్నట్టుగానే ఈ రోజు గార్డెన్ విజిట్ అనుకున్నాము. ఎన్ని వర్షము గాలి వాని ఇప్పుడు ఉరుములు మెరుపులండి అయినా కూడా.
నేను ఇక్కడ చిన్న మాట చెప్పానండి, ఏమనంటే అక్క ఏంటి ఇంత వర్షం చాలా పెద్దదండి, తుఫాన్లా పడింది, ఇంత గాలిలో వచ్చి అక్క ఏం తీసుకుంటారు గార్డెన్ అంటే, లేదమ్మా నిన్ను చూస్తే చాలు అన్నాను నేను. అలాంటిది మాకు భగవంతుడు సహకరించాడండి, వరుణదేవుడు సహకరించి చిన్న జల్లు పడింది ఇప్పటిదాకా, ఇప్పుడైతే అది కూడా ఆగిపోయింది. నాకు చాలా సంతోషంగా ఉందండి గార్డెన్ విజిట్ మాత్రం.
ఓకే అక్క, మనం హార్వెస్ట్ చేద్దామా మా గార్డెన్ లోని?
ప్రతి మొక్క బాగుంది. అలాగేనమ్మా.
అన్ని మీరు వచ్చింది కూడా ఏంటంటే మాకు హార్వెస్ట్ లాస్ట్ అయిపోయిన టైంకి వచ్చారు. ఆ బీర, ఆనబ, పొట్ల అన్ని కూడా.
ఇది కంద అమ్మా ఇది.
వంగ కందే నాకు అది కంద ఇది చనిపోతే ఇది ఒక 6 నెలలకి చనిపోతుంది. అప్పుడు కింద దుంప తయారైపోతుంది, మంచిగా దుంప తయారైపోద్ది. ఇది ఎయిర్ పొటాటో ఇందులో పెట్టిన కలిసిపోయింది ఉందండి, ఇక్కడ ఎక్కడ ఉంటది ఎయిర్ పొటాటో ఇందులో.
ఇది బచ్చలు కదమ్మా.
అది కూడా ఇది ఎర్ర బచ్చలక్క, ఇది ఎర్ర బచ్చలి.
ఎర్ర బచ్చలు.
ఎయిర్ పొటాటో కూడా పెట్టాను. ఇదిగోండి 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 కలిసిపోయింది. ఇదిగో తీగ ఇది ఇలా వెళ్ళిపోయింది.
ఆహా, ఇట్లా వస్తుందా?
ఇదిగోండి ఇది ఇది తమలపాకు లాగా ఉంటది, చిన్న డిజైన్ ఉంటది దీని మీద.
ఈ ఆకు కూడా వెరైటీగా ఉందమ్మా. తమలపాకు తర్వాత తిప్పతీగ టైప్ లో కూడా ఉంది ఆకు, కానీ చాలా బాగుంది ఆకు వెరైటీ.
ఎయిర్ పొటాటో, ఎయిర్ పొటాటో అని పెట్టినది కంద అయిపోయింది అనమాట. ఏదైనా మనకి ఇష్టమే కదా హ్యాపీగా.
కందకు కూడా ఫ్లవర్ వస్తుంది అంటారు, నిజమేనా?
రాదక్క రాదు. ఇది మొత్తం అలా పెరుగుద్ది మొక్క, ఒకేసారి వచ్చేసి పెరిగిపోయి అలా బ్రతికి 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 ఎల్లోకి మరి చనిపోతుంది. అప్పుడు మన సిమ్టమ్ తయారైపోయింది.
కింద తయారవుతుంది.
పసుపు ఎలాగో మనకి ఎండిపోయిన తర్వాత తీస్తాం కదా, ఆ సేమ్ అలాగనమాట. అయితే మీరైతే మాత్రం బుడం దోసకాయలు ఉన్నాయి, చాలా చిన్న చిన్నవి. మీరు ఇప్పుడు అవి ఈ తడిలో కొయ్యలేరు కానీ చక్కగా ఒక మంచి బూడిద గుమ్మడికాయ ఆ బుడం దోసకాయలు అవి.
అవే బుడం దోసకాయలు అంటే? అంటే అవే కూర వండుకుంటామమ్మా, అంత చిన్నవి?
ఆ కూర వండుకోవచ్చు, లేదా రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అది దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది.
ఇంత చిన్నవా?
అన్ని తొక్క తీయకూడదు అవి.
ఆహా, డైరెక్ట్ గా వేసేసుకో.
కట్ చేసేయడము, టమాటా పచ్చిమిర్చి మగ్గబెట్టేయడము, చక్కగా వెల్లుల్లి జీలకర్ర వేసి పేస్ట్ చేసేసుకోవడము, కావాలంటే ఇంకా పప్పు దినుసులు వేసుకోవచ్చు.
ఆహా, కానీ చాలా చిన్నవి ఉన్నాయి కదా అవి.
అంతే, బుడం దోశ అంటారు. ఆ పెరగవు, బుడమ దోశ సన్నగా తరిగి పప్పులో కూడా వేసేవచ్చు అవి.
ఇవి కూడా నేను చూడలేదమ్మా, ఫస్ట్ టైం.
ఇదైతే మీరు ఇది మా గార్డెన్ లో ఒక స్పెషల్. ఇది మీకు నాకు చూపించడం మర్చిపోయాను, కిల్లి మొక్క.
వావ్, ఇది కూడా
అంటే ఇప్పుడు మీరు పాన్ పరాగ కిల్లి అన్ని రకాలు కలిపి ఇది నోట్లో వేయండి. ఇది అన్ని రకాలు కలిపి అక్క ఫేస్ రియాక్షన్ చూడండి.
నాకు కిళ్ళి అంటే చాలా ఇష్టం అండి. కొంచెం మిఠాయి తగ్గింది అంతే, చూసారా, మిఠాయి ఇవ్వలేదు కానీ అచ్చం కిళ్ళి తిన్నట్టే ఉందండి, చాలా బాగుంది.
మీకంటే ఇక్కడికి వస్తుంది స్మెల్.
నా కిళ్ళి చాలా ఇష్టం అండి. ఇది కిళ్ళి చెట్టు.
ఇది స్వీట్ పాన్ పత్తా అంటారు, మిస్వాక్ అని కూడా అంటారు అనమాట.
మిస్వాక్ టూత్ పేస్ట్.
కానీ ఇందులోంచి అది వచ్చింది, అందులోంచి ఇది రాలా.
చాలా బాగుందండి ఇది కూడా.
అదే ఇది కూడా మన గార్డెన్ లో పెట్టుకుంటేనక్క రోజు 2 ఆకులు కానీ తిన్నామంటే కడుపులో ఉన్న మనకి ఏమైనా పుండ్లు అలాగే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుందట. మౌత్ ఫ్రెషనర్ కూడా కంపల్సరీగా తినాలి.
అవును.
మన కిల్లి వేసుకుంటా, ఇది ఉంటే వేసుకోక్కర్లేదు. నేను కిల్లి మొక్క అంటాను దీన్ని అయితే మాత్రం. అక్క నేనే రోజు హార్వెస్ట్ చేస్తుంటాను కదా, ఈ రోజు అక్క హార్వెస్ట్ చేస్తున్నారు బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడికాయ అండి, నాతో చేయిస్తున్నారు. ఫస్ట్ టైం నేను చేయడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చక్క ముద్దుగా కనిపిస్తుంది కదా.
ముద్దుగా స్టార్టింగ్ పెద్ద వచ్చాయి, అలా అలా చిన్నవి అయిపోతున్నాయి.
చాలా చాలా బాగుంది.
చిన్నదే బెటర్, అలా కోసి ఉండే వచ్చి పెద్ద సగం దాయాలి, ఎవరికైనా ఇవ్వాలి,
ఇది లేతగా ఉంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది కూడా.
మగ్గిపోతుంది. ఇది సాంబార్కి అయితే స్కిన్ కూడా తీయక్కర్లేదు, కూరకైతే స్కిన్ తీయాలి.
స్కిన్ తీయాలి.
ఇది అసలు
మాకు బూడిద గుమ్మడికాయ వడియాల వరకే తెలుసండి, కానీ లక్ష్మి చాలా చెప్పారు. పప్పులో వేసుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు, హల్వా హల్వా తెలుసులేండి, జస్ట్ అది తెలియదని అన్నాం, కానీ చాలా
సగ్గుబియ్యం వేసి పాయసం చేస్తేనక్క అసలు ఆశ్చర్యం అయిపోయారు గుడి దగ్గర అందరు ప్రసాదం పెడితే, అసలు కప్పులకు పెట్టాము, చాలా బాగుంది.
అసలు కాకపోతే హెల్త్ కూడా మంచిదండి ఇది, జ్యూస్ తాగినా కూడా చాలా మంచిది.
ఇది మరుగున పడిపోయింది అక్క, అసలు అది వాడాలి మనందరం కూడా.
అవును,
ఇదేంటంటే పాపం మా ఊర్లోనైతే ఇది బూడిద గుమ్మడి దిష్టి అనేది ఒకటే
చాలా మంది దిష్టికి మాత్రమే వాడతారండి, కానీ ఇది జ్యూస్ తాగితే బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుందండి, పిల్లలకి గాని పెద్దవాళ్ళకి గాని.
వాడతారు. ఇప్పుడు అక్క వెయిట్ లాస్ ట్రీట్మెంట్ కి దీన్నే వాడుతున్నారు.
దీన్నే వాడుతున్నారు. అవును,
రోజు వెయిట్ లాస్ సన్నగా స్లిమ్ గా నాజుగ్గా తయారవ్వాలంటే ఇదే తాగుతున్నారు అందరూ. అలాగే చక్క క్యాబేజ్ అయితే మనం చాలా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా 2 మొక్కలు, 2 3 ఉన్నాయి నాకు, వేరే దగ్గర కూడా ఒకటి ఉంది, ఇక్కడ 2 ఉన్నాయి. అక్క చేత ఒకటి రెడీగా ఉంది హార్వెస్ట్, కూర చేసుకోవడానికి అక్క చేత హార్వెస్ట్ చేయొచ్చు. తీయండి అక్క. అక్క బొకేలాగా జాగ్రత్తగా తీసారు.
బొకేలాగే ఉందండి ఇది. ఎందుకంటే నేను పండించలేకపోయినా హార్వెస్ట్ చేసేస్తున్నాను చూసారా, అది నాకు చాలా సంతోషంగా ఉంది.
అక్క ఎవరికైనా బొకే చక్కిలాగా ఇక్కడ కట్ చేసి బొకే ఇచ్చేటప్పుడు మన పెద్దవాళ్ళకి ఎవరికైనా సన్మానం చేసేటప్పుడు ఈ పట్టుకెళ్ళి ఇస్తే ఎంత బాగుంటుందో కదా. బొకే అయిపోతుంది, ఆర్గానిక్ గా ఉంటుంది, వాళ్ళ ఇంటి పట్టుకెళ్ళి కూర చేసుకుంటారు.
ఆర్గానిక్ గా ఉంటుంది, ఆర్గానిక్ గా ఉంటుంది,
మనం ఎంత డబ్బులు పెట్టి బొకే కొంటే మనం తీసుకెళ్ళి పక్కన పడేస్తారు ఇంటికి వెళ్ళిన తర్వాత.
పక్కన పడేస్తారు.
ఇలాంటి అయితే చాలా చాలా బాగుంటుంది.
యూస్ఫుల్, వెరీ యూస్ఫుల్ ఇది.
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు రోజు నేనే నా గార్డెన్ లో కాకుండా మన గెస్టులతో ఈ రోజు వచ్చిన గెస్ట్ తో చేయించాను హార్వెస్ట్ అయితే మాత్రం అక్క మీకు శ్రమ పెట్టేశాను.
లేదమ్మా, శ్రమ కాదు, నాకు చాలా ఆనందం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వచ్చి ఇలా గార్డెన్ చూస్తానా, ఇలా మాట్లాడతానా, ఇలా చూస్తా, మిమ్మల్ని ముందు చూడాలి, తర్వాత గార్డెన్ చూడాలి, ఇవన్నీ ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అనే ఆనందంతో వచ్చానమ్మా. చాలా తెలుసుకున్నాను. అసలు మీ వీడియోల ద్వారా మీరు ఆల్రెడీ అందరికీ చెప్పేస్తున్నారు, స్వయంగా మీ నోటితో నేను ఇలా వినడం నాకు చాలా ఆనందంగా ఉంది.
మచిలీపట్నం బందరు ఒకటేనంట. అక్క అయితే మాత్రం అంత దూరం నుంచి మన గార్డెన్ విజిట్కి వచ్చి ఇలా హార్వెస్ట్ చేసి నాకు ఆనందం <laughs> ఆనందాన్ని కలిగించినందుకు మన వ్యూయర్స్ అందరి తరపున అక్కకైతే నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది మాత్రం చూడండి ఒకేలా ఉంది. అయ్యే నేనే చెప్పాలండి ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఎప్పుడో వీడియోస్ లో చూస్తూ ఉంటాము, ఇలాగా ఈ గార్డెన్ చేస్తున్నారు, మనం ఇలా చేస్తారా, నిజంగా ఇలా ఉంటుందో, ఒక్కొక్క బిట్టు బిట్టుగా చూసినా కూడా మనకి ఇంత ఆనందం కలుగుతుంది, వెళ్ళి ఒకసారి చూడగలిగితే ఎంత సంతోషంగా ఉంటుంది అనే ఫీలింగ్ నేను ఇప్పుడు అనుభవిస్తున్నానండి. ఒక కళ అనుకోండి, నాకు ఆదిలక్ష్మి గారి గార్డెన్ చూడడం అనేది నాకు ఒక కళ.
అక్క
ఆ కళ నాకు ఈ రోజు నెరవేరింది. ఇది పొగట్టు కాదండి, ఉన్న నిజం చెప్తున్నా. నేను ఎప్పుడు మనసులో ఉన్నది చెప్పేస్తూ ఉంటాను అంతే.
అయితే అక్క ఛానల్ పేరేంటక్క?
భాగ్య క్రియేషన్.
ఆ అక్క కూడా మంచి యూట్యూబర్ అని చెప్పాను కదా, భాగ్య క్రియేషన్స్ అనేసి మీరు యూట్యూబ్ లో కొట్టిన వస్తుంది, లేదా నేను డిస్క్రిప్షన్ లో అక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఎందుకు నేను చెప్తున్నాను అక్క గురించి ప్రత్యేకంగా అంటే వ్యూవర్స్ కోసం సబ్స్క్రైబ్ కోసం కాదండి. అక్క స్టార్టింగ్ లో అన్నాను, ఒక కొన్ని జీవిత సత్యాలు చెప్తూ ఉంటారు అక్క, అలా వింటూ ఉంటాను నేను అనేసి. అవి కొన్ని మనకేంటంటే వినాలి, మనకు అన్ని తెలుసు కానీ కొన్ని తెలియని కొన్ని ఉంటాయి. అవి మనకి అక్క ఏంటంటే చెప్తూ ఉంటారు అనమాట. ఆ వాక్యాలు నాకు నచ్చుతాయి అనమాట. అక్క గార్డెన్ కన్నా ముందు మెయిన్ జీవిత సత్యాలు చెప్తూ ఉంటారు, అది మీరు తప్పకుండా చూడాలి.
చాలా వరకు జీవితానుభవాల్లోంచే చెప్తానండి, నేను అనుభవించినవి ఎక్కువ చెప్తూ ఉంటాను. కొన్ని కొన్ని నా మనసుకు తోచినవి అలా చెప్తాను, అంతేగాని ఇదేం పెద్ద ఇదేం కాదండి, ఏవో మామూలుగా కొటేషన్స్ గా.
ఓకే, లేదు లేదక్క, అలా వెన్ను తట్టి అని తెలిసిన వెళ్తే అలా వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. వెనకాతలు మనకి ఇలా చెప్పే ఒక అమ్మ చెప్తూ ఉండాలి, అది మంచిది, ఇది చెడ్డది, ఇది చెడ్డది అని, అది మంచిది అని. అలా మేము మీ మాటలు నాకు అలా అనిపిస్తుంది. Thank you అక్క.
Thank you అమ్మా, thank you, thank you so much.
<laughs> Okay okay.